నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా సరే పెద్ద మొత్తంలో కానీ తమ యొక్క జీతాలను ఎక్స్చేంజ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కువైట్లో ఇటీవల కాలంలో నకిలీ కరెన్సీ, నకిలీ కువైట్ దినార్లు కానీ, నకిలీ రూపాయలు కానీ, నకిలీ డాలర్లు అయితే చలామణి అవుతూ ఉన్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండాలని తెలుపుతూ ఉన్నాను. తాజాగా Ministry of Interior under Secretary Ahmed గారు, సెక్యూరిటీ డైరెక్టర్ బ్రిగేడియర్ సాలెహ్ అక్లా గారి ఆధ్వర్యంలో ఫర్వానియా భద్రతా సిబ్బంది ఇరవై ఒక్క వేల డాలర్ల నకిలీ కరెన్సీ కలిగి ఉన్న ఒక ప్రవాసుడిని విజయవంతంగా అరెస్టు చేశారు. ఫర్వానియా ప్రాంతంలో నకిలీ డాలర్లను మార్చుకునేందుకు ప్రవాసులు సిద్ధమవుతూ ఉండగా అరెస్టు చేసినట్లు భద్రతా వర్గాలు తెలిపాయి. తదుపరి విచారణ కోసం అధికారులు జిలీబ్ ప్రాంతంలోని అతని యొక్క నివాసానికి తీసుకువెళ్లామని చెప్పి, అలాగే అక్కడ అదనపు నకిలీ డబ్బు మరియు ఫోర్జరీలో ఉపయోగించిన ఉపకరణాలు మరియు సామగ్రి కనుగొనబడ్డాయని చెప్పి అధికారులు తెలిపారు. నిందితుడు ఇప్పుడు దర్యాప్తు విభాగంలో ఉన్నాడని చెప్పి ప్రస్తుతానికి అధికారులు అతన్ని విచారిస్తూ ఉన్నట్లు తెలిపారు. కువైట్లో ఉన్న ఎవరైతే కువైటీ ప్రజలు కానీ, ప్రవాసులు కానీ, ముఖ్యంగా మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఏదైనా కరెన్సీని మార్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండన్న. అధికృత ఏదైతే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఉన్నాయో ఆ యొక్క మనీ ఎక్స్చేంజ్ కంపెనీలలోకి వెళ్ళి మీరైతే డబ్బు మార్చుకోండి. ఏదో దినారు రేటు ఎక్కువ వస్తుంది కదా, రూపాయలు ఎక్కువ వస్తూ ఉన్నాయి కదా అని చెప్పి బయట మీరు ఎక్కడ డబ్బులు మార్చినా సరే మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి చాలా మంది సాఫర్కు ఇండియాకు వచ్చేటప్పుడు ఇండియా డబ్బు చేతిలో ఉండాలని చెప్పేసి ఎయిర్పోర్ట్లో కానీ మనీ ఎక్స్చేంజ్ కంపెనీల దగ్గరికి వెళితే డబ్బు తక్కువ వస్తుందని చెప్పేసి బయట మారుస్తూ ఉంటారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.